Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ వెంకట్ని. విజయవాడ నగరాన్ని పచ్చదనంలో కావచ్చు, పరిశుభ్రతలో కావచ్చు, నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాలంటే పారిశుద్ధ్య సిబ్బందితో పాటు అధికారులు కూడా, రాజకీయ నాయకులు కూడా సహకరించాలి. మరి ఆ సహకారం ప్రత్యక్షంగా అందుతుందా అని ఆలోచిస్తే మరి కొద్ది రోజులుగా చూస్తే అందుతుందనే అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు విజయవాడ వెహికల్ డిపోలో కొత్తగా కొన్ని వాహనాలు డిపోకి చేరుకున్నాయి. ఆ వాహనాలు చేసే పని ఏంటంటే విజయవాడ నగరాన్ని పచ్చదనంతో పాటు పరిశుభ్రంగా ఉంచడానికి ఈ వాహనాలు దోహదపడతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. వాస్తవానికి విజయవాడ నగరంలో పచ్చదనం, పరిశుభ్రత ఈ నేపథ్యంలో పారిశుద్ధ్య కార్మికులు ప్రతినిత్యం అహర్నిశలు శ్రమిస్తూనే ఉన్నారు, దానికి కాదంటలేదు. స్వచ్ఛ సర్వేక్షణలో అనేక అవార్డులు కూడా విజయవాడ కైవసం చేసుకుంది. అయితే కమిషనర్ ధ్యాన్ చంద్ర, అదేవిధంగా స్వచ్ఛాంధ్ర మిషన్కి సంబంధించి ప్రస్తుతం చైర్మన్గా వ్యవహరిస్తున్న కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు మరి విజయవాడ నగరం వాసిగా మరి విజయవాడ నగరాన్ని మరి పచ్చదనం, పరిశుభ్రతతో నింపాలంటే, ఆహ్లాదభరితమైన వాతావరణం ఉండాలంటే, ప్రజల అభినందన ప్రజల అభినందనలు వెల్లువెత్తాలంటే మరి ఏం చేయాలని ఆలోచించారో ఏమో తెలియదు. కానీ మొత్తానికి నూతన వాహనాలు కొనుగోలు చేశారు. స్వచ్ఛాంధ్ర మిషన్ నేపథ్యంలో ఆ వాహనాలు ప్రస్తుతం విజయవాడ నగరాన్ని క్లీన్గా ఉంచడానికి, ఉపయోగించడానికి ఎలా ఉపయోగించడంలో మరి కీలక పాత్ర పోషించనున్నాయి. ఇందుకు సంబంధించి ఈ వాహనాల యొక్క పనితీరుని వెహికల్ డిపోలో పరిశీ పరిశీలిస్తున్నారు. మరి అతి త్వరలో విజయవాడ నగర వీధుల్లో ఆ వాహనాలు సంచరించబోతున్నాయి. ఆ వాహనాలకు సంబంధించిన పనితీరు ఎలా ఉండబోతుంది ఏంటనేది ప్రజలు త్వరలోనే చూస్తారు. ఇదే కనుక కొనసాగితే స్వచ్ఛ స్వచ్ఛ సర్వేక్షణలో విజయవాడ నగరాన్ని దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో నింపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా సహకరించాలని కమిషనర్ ధ్యాన్ చంద్ర కోరుతున్న పరిస్థితి. ఇప్పుడు ఆ వాహనాలు ఏంటో, ఆ వాహనాల చరిత్ర ఏంటో ఇప్పుడు మనం చూద్దాం.